హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పి మా వారు కేక్ తెచ్చారు. అలాగే వన్ కే వచ్చిన సందర్భంగా తెచ్చారు ఫ్రెండ్స్. అందరూ నాకు సపోర్ట్ చేసినందుకు thank you so much. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నేను అందరికీ సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ చక్కగా అందరూ నాకు సహకరించి లైవ్లకి వచ్చి అన్నిటికీ వచ్చినందుకు thank you so much friends, thank you so much. అలాగే ఎప్పుడు నాకు ఇలాగే సహకరించాలని చెప్పి కోరుకుంటున్నా. వన్ కే వచ్చిన సందర్భంగాను ఇవాళ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. రెండు కలిపి తెచ్చారు కేకు. సబ్స్ నాకు డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు నైట్ పది అయింది, ఇప్పుడు పదకొండు అయింది టైము. తీసుకొచ్చారు. ఇంకా ఫ్రెండ్స్ కోస్తున్నా. ఆఫ్ చేయి. పక్కన పక్కన పక్కన. ఇప్పుడు కేక్ కోస్తాను friends. Thank you so much ఈ కేక్ అందరికీను. Thank you friends. ఇలాగే నాకు సపోర్ట్ చేయాలి. పెట్టు. ఇంకోండి ఫ్రెండ్స్, మీ అందరికీ cake. Thank you so much, thank you so much friends. ఇలాగే ఇంకా ఎక్కువ సబ్స్క్రైబర్లు రావాలి, తొందరలో పిన్ కూడా రావాలి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ వల్లే అవుద్ది. ఇప్పుడు ఎలా సపోర్ట్ చేస్తారో అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ అన్నీ వస్తాయి. రోజు రోజు లైవ్ పెడతాను ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Bye friends.